నమస్తే, నా పేరు veerender, మాది Warangal. veerender all in one ఛానల్కు స్వాగతం అండి. ఇక్కడ మన యొక్క బావి పూడిక తీయాలనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రొక్లైను ఒక ముగ్గురం రైతులం కలిసి తీసుకొచ్చినామండి. ఈ యొక్క లారీ ట్రాన్స్పోర్టు మనదే. అట్లాగే ఈ యొక్క ప్రొక్లైన్కి గంటకి 4000 చొప్పున తీసుకొచ్చినాము. మనము ఈ బావులు పూడిక తీయాలంటే క్రేన్లు, ట్రాక్టర్లు అవన్నీ తీసుకొచ్చి లేబర్ తోటి అంటే చాలా వ్యయ ప్రయాసాలకు వస్తుంది కాబట్టి ఈ యొక్క ప్రొక్లైను తీసుకొచ్చినామండి. ఇక్కడ నుంచి మన లారీ దిగిన కాడ నుంచి మన బావి దగ్గరికి ఎంత దూరం ఉన్నా అది కూడా మనకు వాళ్ళు కౌంట్ చేసుకుంటారు. ఈ గంటల్లోకి వస్తుంది అది కూడా. సో వచ్చేసి బావి దగ్గర చెట్లు అవి ఇవి అన్ని చుట్టుపక్కల ఉన్న అన్ని చెట్లు తీసేసింది. ఇది ఒక 4 ఫీట్లు వరకు ఉంటుంది కావచ్చండి. 4, 5, 6 ఫీట్ల దాకా ఉంటుంది ఈ పూడిక. ఈ పూడికని మొత్తానికి కంప్లీట్గా 2.5 గంటల్లో ఈ ప్రొక్లైన్ తీసేసింది. మనకు ఈ క్రేన్ తోటి కంటే కొన్ని రోజులు క్రేన్ తోటి అయితే ఒక 3-4 రోజులైనా తీయాల్సి ఉండు. మళ్ళీ అట్లాగే ఈ వండు మట్టి ఉంటుంది, వండ్రు మట్టి ఉంటుంది కదా, అంటే బురద మట్టి, దీంట్లో మన మోటార్లు నడవాలంటే కూడా చాలా కష్టం కాబట్టి ఈ చెరువు కింది పొలాలకు ఇలాంటి ప్రొక్లైన్స్ తీసుకొచ్చి మనము ఈ పూడికలు తీయడము చాలా మంచిది. ఎందుకంటే మనకు ఇటు టైం సేవ్ అవుతుంది, అట్లాగే మనము అవంతా క్రేన్స్తో తీయడం వల్ల అక్కడ ఉన్న లేబర్కి ఏమైనా ఇబ్బంది కూడా కలగవచ్చు. సో నమస్తే అండి, జై జవాన్ జై కిసాన్.